సనాతన ధర్మం కోసం మాట్లాడే వాళ్ళంతా నేరస్తులేనా? హిందువులంతా తమ ధర్మాన్ని రక్షించుకోవాల్సి వస్తుంది అనుకోవడం నేరమా? హిందూ ధర్మాన్ని తిట్టొద్దని చెప్పడం తప్పేనా? సనాతన ధర్మాన్ని కాపాడుకోమని చెప్తే ఎంతటి వాడిపైన కేసులు పెట్టేస్తారా? హిందువులు మెజారిటీగా ఉన్న దేశంలో హిందువులు క్షేమంగా ఉండలేకపోతున్నారు అన్నది వాస్తవం. మన ఏపీ డిప్యూటీ సీఎం Pawan Kalyan ని కూడా సనాతన ధర్మ వ్యతిరేకులు వదిలిపెట్టట్లేదు. సనాతన ధర్మ రక్షణ కోసం ఆయన అహర్నిశలు పోరాడమే ఆయన చేసినటువంటి తప్పు. అంటే హిందువులంతా ధర్మాన్ని పరిరక్షించుకోవటానికి నడుం బిగించాలని అన్నారు కదా, సో హిందువులంతా సనాతన ధర్మాన్ని రక్షించుకోవాలని కోరారు కూడా. తాను తన మతాన్ని గౌరవిస్తూనే ఇతర మతాలని కూడా గౌరవిస్తున్నారు.
அந்த வெற்றிவேல் முருகனுக்கு.
కేవలం సనాతన ధర్మాన్ని రక్షించుకుందామని మాత్రమే చెప్పారు. అంతే తప్ప ఇతర మతాల వాళ్ళపైన దాడులు చేయమనో లేకపోతే ఓవైసీ లాగా 15 నిమిషాలు ఇస్తే అనేటటువంటి వ్యాఖ్యలు చేయలేదే. నిజంగానే అన్నామలైని అప్రిషియేట్ చేయాలి. తమిళనాడు బీజేపీకి అన్నామలై అధ్యక్షుడైన దగ్గర నుంచి ఆ రాష్ట్రంలో సనాతన ధర్మం ఆధారంగా రాజకీయాలు మొదలయ్యాయి. తప్పేముంది? వీరు ఎన్ని కుట్రలు పన్నినా సనాతన ధర్మాన్ని మాత్రం అడ్డుకోలేరన్నది స్పష్టమైన విషయం. నాలాంటి వాళ్ళు, మీలాంటి వాళ్ళు సనాతన ధర్మం గురించి మాట్లాడడమే కాదు, షేర్ చేయడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. మనం హిందువుగా గుర్తించబడాలి అంటే ఇతరుల్ని ద్వేషించక్కర్లేదు, కించపరచక్కర్లేదు, మనల్ని ఎవడన్నా తిడుతుంటే నోరు మూసుకొని కూడా ఉండక్కర్లేదు. నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీ అందరూ బాగుండాలి, నా వీడియోలు చూస్తూ ఉండాలి, చూడంగానే ఒక చిన్న లైక్ కొట్టాలి, అప్పుడే నాకు బోలెడన్ని వీడియోలు చేసే ఇంట్రెస్ట్ అయితే వచ్చేస్తుంది. చాలా రోజుల తర్వాత లొకేషన్ మార్చాను కదా, because కొంచెం కొత్తగా ఉంటుంది అండ్ ఈ టాపిక్ గురించి నాకు మాట్లాడాలని అనిపిస్తుంది. సో ఇంకెందుకు ఆలస్యం, let's get into our topic. Sanatana Dharmam కోసం మాట్లాడే వాళ్ళంతా నేరస్తులేనా? హిందువులంతా తమ ధర్మాన్ని రక్షించుకోవాల్సి వస్తుంది అనుకోవడం నేరమా? హిందూ ధర్మాన్ని తిట్టొద్దని చెప్పడం తప్పేనా? సనాతన ధర్మాన్ని కాపాడుకోమని చెప్తే ఎంతటి వాడిపైన కేసులు పెట్టేస్తారా? ఇవన్నీ చూస్తుంటే నిజమేనేమో అనిపిస్తుంది. హిందువులు మెజారిటీగా ఉన్న దేశంలో హిందువులు క్షేమంగా ఉండలేకపోతున్నారు అన్నది వాస్తవం. సామాన్యుల మాట అటు ఉంచితే ఏకంగా మన ఏపీ డిప్యూటీ సీఎం Pawan Kalyan ని కూడా సనాతన ధర్మ వ్యతిరేకులు వదిలిపెట్టట్లేదు. ఆయనపై ఏకంగా తమిళనాడు ప్రభుత్వం క్రిమినల్ కేసును నమోదు చేసిందంటే ఇంకా పరిస్థితి ఈ దేశంలో ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. సనాతన ధర్మ రక్షణ కోసం ఆయన అహర్నిశలు పోరాడమే ఆయన చేసినటువంటి తప్పు. ఇటీవల మన తమిళనాడులో జరిగినటువంటి మక్తర్గల్ మానాడు సభలో ప్రసంగించిన Pawan Kalyan పై ఒక కేసు నమోదైంది. దీన్ని బట్టి అసలు ఆ రాష్ట్రంలో అధికార పార్టీ ఎంతటి మూర్ఖత్వంతో ప్రవర్తిస్తుందో మనందరం అర్థం చేసుకోవాలి. ఏంటంటే మన Pawan Kalyan మక్తర్గల్ మానాడు సభలో పార్టిసిపేట్ చేసి ఆ సభలో Pawan Kalyan హిందూ ధర్మ పరిరక్షణ కోసం కొన్ని కామెంట్స్ అయితే చేశాడు కదా. అంటే హిందువులంతా ధర్మాన్ని పరిరక్షించుకోవటానికి నడుం బిగించాలని అన్నారు కదా, సో హిందువులంతా సనాతన ధర్మాన్ని రక్షించుకోవాలని కోరారు కూడా. ధర్మం అంటే దుష్ట శక్తుల్ని తొలగించటం, ప్రతి ఒక్కరిని సమానంగా చూడడం, దుష్టుల్ని శిక్షించడం అని Pawan Kalyan గారు చెప్పారు. అండ్ అదే నిజం.
మురుగన్ నామస్మరణతో ఏ శత్రువైనా ఓడిపోతాడని, అందరూ ధర్మ మార్గంలో నడవాలని Pawan Kalyan గారు పిలుపునిచ్చారు. తాను హిందువుగా పుట్టానని, హిందువుగా జీవిస్తున్నానని కూడా అన్నారు. అండ్ తాను తన మతాన్ని గౌరవిస్తూనే ఇతర మతాలని కూడా గౌరవిస్తున్నారు. హిందూ ధర్మం అంటేనే అది కదా, ఇది తన హక్కని, అలాగే ఆ నమ్మకాన్ని అవమానించకూడదు అని వార్నింగ్ కూడా ఇచ్చేశారు. మనం కూడా అదే చెప్తున్నాం కదా. మదురైని మీనాక్షి అమ్మవారి పట్టణంగా, మురుగన్ నేలగా వర్ణించేశారు.
மதுரைக்கு வரவழைத்தது முருகன். அந்த வெற்றிவேல் முருகனுக்கு.
మురుగన్ను ప్రపంచంలోని తొలి విప్లవ నాయకుడుగా కూడా పేర్కొన్నారు. ఆయనకు భేదభావం లేదని, అందరూ సమానమని కూడా చెప్పారు. మదురై చరిత్రను ఒక్కసారి గుర్తు చేసుకుంటూ 14వ శతాబ్దంలో ఈ మాలిక్ కాఫీర్ దోపిడీ తర్వాత ఆలయాన్ని ధ్వంసం చేశారని గుర్తు కూడా చేశారు. ఆ తర్వాత ఆలయాన్ని పునరుద్ధరించారు. సో ఈ సంగతి మనందరికీ తెలుసు. ఇదే సభలో Pawan Kalyan అయితే సోకాల్డ్ సెక్యులరిస్టులకు వార్నింగ్ కూడా ఇచ్చేశాడనమాట. అంటే సెక్యులరిజం అంటే ఎప్పుడు వన్ వే కాదని అన్నారు కొంతమంది నాస్తికులు. వీలైతే హిందూ ధర్మాన్ని విమర్శిస్తుంటారని కూడా వార్నింగ్ ఇచ్చారు. అండ్ వాళ్ళకు హిందూ మతం అంటే ద్వేషమని, ఇతర మతాలను విమర్శించే ధైర్యం కూడా లేదన్నారు. ఇది వాస్తవం. అలాంటి వాళ్ళు హిందూ మతానికి లెక్చర్లు ఇస్తారా అని కూడా క్వశ్చన్ చేశారు. అయితే Pawan Kalyan ఎక్కడా కూడా ఇతర మతాలను తిట్టడం కానీ కించపరచడం కానీ ఒక్క చిన్న సమయంలో కూడా చేయలేదు. కేవలం సనాతన ధర్మాన్ని రక్షించుకుందామని మాత్రమే చెప్పారు. అంతే తప్ప ఇతర మతాల వాళ్ళపైన దాడులు చేయమనో లేకపోతే ఓవైసీ లాగా 15 నిమిషాలు ఇస్తే అనే రకం వ్యాఖ్యలు చేయలేదే. తన ధర్మాన్ని కించపరిచిన వాళ్ళని మాత్రమే ఆయన వార్న్ చేశారు. కానీ అదే తప్పైందబ్బా. హిందూ ధర్మాన్ని కాపాడుకుందామని ఎవరు చెప్పినా క్రిమినల్ కేసులు పెట్టేస్తున్నారు మన దేశంలో. హిందువుల పేరుకే ఇక్కడ మెజారిటీలు, ఇప్పటికీ మైనారిటీలుగానే పరిగణించబడుతున్నారు. ఉత్తరం నుంచి దక్షిణం వరకు సేమ్ సిచ్యువేషన్. అటు మమతా బెనర్జీ హిందువులను బహిరంగంగా చంపేపిస్తుంటే ఇక్కడ ఒక ఉప ముఖ్యమంత్రి అని కూడా చూడకుండా కేసులు బనాయించేశారు. ఇకపోతే ఈ ఫిర్యాదు చేసింది రిలీజియస్ హార్మోనీ ఫెడరేషన్ అనే సంస్థ చేసిందనమాట. ఈ సంస్థ పేరు చూస్తుంటేనే ఏదో తేడాగా ఉంది కదా. ఉండదు మరి. సాధారణంగా ఇట్లాంటి సంస్థలకు అంతర్జాతీయంగా సంబంధాలు కూడా ఉంటాయన్నమాట. హిందూ సొసైటీని నాశనం చేయమని, ఈ ఓపెన్ సొసైటీ ఫౌండేషన్ వీటన్నిటిని వెనకుండి నడిపిస్తూ ఉంటుందన్నమాట. వీటికి అంతర్జాతీయ సంస్థల నుంచి బోల్డని దుడ్డు కూడా వస్తుంటాయిలే. ఇవన్నీ పైకి రిలీజియస్ ఫ్రీడమ్ అని చెప్తున్నా లోపల మాత్రం హిందూ వ్యతిరేక విధానాన్ని వాళ్ళు 100% అవలంబిస్తుంటారు. మరోవైపు తమిళనాడులో డిఎంకే పార్టీ అధికారంలో ఉంది కదా, ఆ పార్టీ సిద్ధాంతాలు ప్యూర్లీ హిందూ వ్యతిరేక సిద్ధాంతాలే. డిఎంకే పార్టీ ద్రవిడవాదం పేరిట హిందూ ధర్మాన్ని ఎప్పుడు సరే కించపరుస్తూనే ఉంటుంది. అండ్ గతంలో సనాతన ధర్మాన్ని వైరస్తో పోల్చాడనమాట ఉదయనిధి స్టాలిన్. పార్టీలో ఎంకే స్టాలిన్ తర్వాత పార్టీలో సెకండ్ పొజిషన్ లో ఉన్న వ్యక్తి, అది కూడా ప్రభుత్వంలో మంత్రిగా ఉన్న ఉదయనిధి స్టాలిన్ అట్లాంటి వ్యాఖ్యలు చేశాడే.
Sanatana Dharma వైరస్, దాన్ని ఎరాడికేట్ చేయాలి అని చెప్పి అందరికీ పిలుపునిచ్చాడు కదా పబ్లిక్ లో. మరి అవేవో సభలో యాదృచ్ఛికంగా చేసిన వ్యాఖ్యలు అస్సలు కావు, ముందుగానే అనుకుని చేసినటువంటి మాటలే కదా. మరి అందులో వివాదం చెలరేగిన తర్వాత కూడా ఉదయనిధి స్టాలిన్ క్షమాపణలు ఇప్పటి వరకు చెప్పలేదు. పైగా తాను చెప్పింది 100% కరెక్ట్ అని కూడా ఇప్పటికీ అంటున్నాడు. దీన్ని బట్టి సనాతన ధర్మాన్ని అంతం చెయ్యడమే డిఎంకే పార్టీ లక్ష్యంగా క్లియర్గా అర్థమవుతుంది. ఆయన మీద మరి కేసులు పెట్టలేదు. తమిళనాడులో హిందువులు ఎదుర్కొంటున్న ఇబ్బందులు అక్కడ అధికార పార్టీ హిందూ వ్యతిరేక విధానాల కారణం. గత 60 ఏళ్లుగా డిఎంకే పార్టీలో రాష్ట్రంలో హిందూ వ్యతిరేక విధానాలను అవలంబిస్తుంది. అయితే ఇన్నాళ్ళు వీళ్ళు చేసిన అరాచకాలకు ఇప్పుడిప్పుడే చెక్ పడుతోందన్నమాట. తమిళనాడులో సనాతన ధర్మం పుంజుకుంటోంది. రాష్ట్రంలో ప్రజలు కాస్త ద్రవిడవాద ముసుగులో నుంచి హిందూ వ్యతిరేక సిద్ధాంతాలను కొంచెం కొంచెంగా ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. అన్నామలై వచ్చిన తర్వాత ఇంకాస్త ఊపందుకుంది. అందులో నిజంగానే అన్నామలైని అప్రిషియేట్ చేయాలి. తమిళనాడు బీజేపీకి అన్నామలై అధ్యక్షుడైన దగ్గర నుంచి ఆ రాష్ట్రంలో సనాతన ధర్మం ఆధారంగా రాజకీయాలు మొదలయ్యాయి. తప్పేముంది? ఒకప్పుడు హిందువుల కోసం ఏ ఒక్క పార్టీ మాట్లాడలేని పరిస్థితుల్లో ఉండింది. సో ఇప్పుడు కాస్త ఆ బీజేపీ మాట్లాడుతుంది, అస్సలు తప్పులేదు. హిందూ గురించి మాట్లాడటం అంటే వేరే వాళ్ళని తప్పు చేయడం అన్నది కాదు కదా. సో ఒకవైపు అన్నామలై ఉంటే ఇప్పుడు వాళ్ళకి Pawan Kalyan కూడా తోడైంది కదా. దీంతో తమిళనాడులో ద్రవిడవాద పార్టీలకైతే ఇప్పుడిప్పుడు చుక్కలు కనిపిస్తున్నాయి. అందుకే ఇంకొకసారి Pawan Kalyan తమిళనాడులో అడుగు పెట్టాలంటే భయపడేలాగా క్రిమినల్ కేసులు బనాయించారు ఒకలే. అయితే వీరు ఎన్ని కుట్రలు పన్నినా సనాతన ధర్మాన్ని మాత్రం అడ్డుకోలేరు అన్నది స్పష్టమైన విషయం. నాలాంటి వాళ్ళు, మీలాంటి వాళ్ళు సనాతన ధర్మం గురించి మాట్లాడడమే కాదు, షేర్ చేయడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనలో కనీసం ఇట్లా ఒక చిన్న 0.0001% మనం వాయిస్ రైజ్ చేసినా సరే మనం హిందువుగా గుర్తించబడాలి అంటే ఇతరుల్ని ద్వేషించక్కర్లేదు, కించపరచక్కర్లేదు, మనల్ని ఎవడన్నా తిడుతుంటే నోరు మూసుకొని కూడా ఉండక్కర్లేదు. ఈ వీడియో పైన మీ కామెంట్స్ అంటూ తప్పకుండా తెలియజేయండి. ఒక చిన్న లైక్ కొట్టండి, అప్పుడే వీడియోకి కొంచెం రీచ్ పెరుగుతుంది అండ్ నాకు కూడా బోల్డ్ అని ఇలాంటి విషయాలు చేయడానికి ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు నేను సైతం దేశం కోసం. జై హింద్, జై భారత్.